నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుబేర యోగం కోసం తెలుసుకుందాం. ఎందుకంటే మనకి మరీ ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి ఈ 2025 ఫిబ్రవరి 14వ తారీఖు నుంచి కూడా కుబేర యోగం అనేది కలుగుతుందండి. అంటే బుధుడు, శుక్రుడు, అలాగే శని భగవానుడు ఒకే సరళ రేఖ మీదకి రావడంతో ఈ యోగం అనేది పడుతుంది. ఇందులో 3 అంటే మనకి ద్వాదశ రాశులు అన్నీ కూడా చేంజ్ అవుతున్నాయి దీనివల్ల. ఈ ద్వాదశ రాశుల్లోని మరీ ముఖ్యంగా 3 రాశుల వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి యోగం ఈ కుబేర యోగం అనేది పట్టబోతుంది. అందులో మేషరాశి వారికి మనం మొదటగా చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళ లైఫ్‌లో చాలా అద్భుతాలు అనేవి జరగబోతున్నాయి. వాళ్ళ జీవితంలో ఏదైతే పాపం గత 2, 3 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతూ చాలా అంటే మనం కొన్ని కొన్ని విషయాలు బయటికి చెప్పలేము. పరిస్థితుల ప్రభావం అలా అంత దారుణంగా ఉంటుంది. ఒకటి ఆర్థిక ప్రభావం కావచ్చు, మరీ ముఖ్యంగా మనీ వ్యాపార సంస్థల్లో ఇబ్బందులు పడుతున్నటువంటి వారు చాలా అనేక మంది మనకి మేషరాశిలోని కనిపిస్తుంటారు. అలాగే జీవితంలోని అనేక రకమైనటువంటి సమస్యలు, ఆ సమస్యల్లోంచి మనం ఎలా బయటపడాలి అనేటువంటి ఆతృత కూడా పాపం మేషరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. దీనికి తోడుగా ఈ 2025 మార్చి నుంచి కూడా ఏలినాటి శని అనేది మొదలవుతుంది. అంటే సాడే సాత్గా అంటాం. చాలా దారుణాతి దారుణంగా మరి ఏలినాటి శని మీద కోసం చాలా రకరకాల సామాజిక మాధ్యమాల్లో కొన్ని వేల వీడియోలు వస్తున్నాయి. అవన్నీ చూసి ఇంకా మేషరాశి వాళ్ళు చాలా భయపడిపోయి, ఏమో నిజంగా మాకు ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల మా జీవితాలన్నీ కూడా పాడైపోతాయేమో, ఏమో మాకు అనేక రకమైనటువంటి సమస్యలు ఉత్పన్నమైపోతాయేమో, మేము గత 6, 7 సంవత్సరాల నుంచి చాలా నష్టాలు గాని, బాధలు గాని, అసలు సంతోషాలు అనేవి లేవు. చాలా ఆర్థికంగా చాలా చితికిపోయాము. ఇంకా మరి 7.5 సంవత్సరాలు అనేసరికల్లా ఇంకా ఇబ్బందులు పడతాయేమో అని చెప్పి అనుకుంటున్నారు. కానీ అలాంటి వాళ్ళందరికీ మరీ మరీ చెప్తున్నాను, మెయిన్ ముందుగా ఏ శని భగవానుడు కూడా, అందుకే శని భగవానుడు అంటాం, ఏ భగవంతుడు కూడా తన బిడ్డల్ని కష్టాలు పెట్టాలని ఏ భగవంతుడు కూడా అనుకోడండి. ఇదొక్కటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. కానీ కొంచెం ఎమోషన్స్ మీద కొంచెం మనకి ఇబ్బంది కలుగుతుంది. అంటే మనకి ధనము రూపంలో కూడా కొంచెం నష్టాలు కానీ, వ్యాపారాల్లో కొంచెం నష్టాలు రావడం కానీ, లేదంటే ఆరోగ్యాల మీద కొంచెం దాని మీద కొంచెం ఇబ్బందులు పడడం కానీ, దానికి మళ్ళీ మనం ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ దానాలు, ధర్మాలు చేసుకున్నట్లయితే మాత్రం అప్పుడు కూడా శని భగవానుడు మనల్ని ఇంకా చాలా అద్భుతంగా చూస్తుంటాడండి. అందుకే శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవడానికి దాన ధర్మ గుణాలు ఎప్పుడు కూడా ఉండాలని చెప్పి మనకి అంటే ఏడునాటి శని ఎవరికైతే నడుస్తుందో, అర్ధాష్టమ శని ఎవరికైతే నడుస్తుందో, అష్టమ శని ఎవరికైతే నడుస్తుందో, ఆళ్ళు మరీ ముఖ్యంగా దానము, ధర్మము ఈ 2 విషయాల్లో గాని కరెక్ట్‌గా గాని మనం ఉన్నట్లయితే మాత్రం ఆ 7.5 సంవత్సరాలు అవ్వచ్చు, ఆ 2 చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి జరగవలసి ఇది ఒకవేళ నిజంగా ప్రమాదం ఏదైనా జరగవలసి ఉన్నా సరే, ఆ ప్రమాదం కూడా మనకి జరగకుండా ఉండే అవకాశం ఉంటుందని మనకి గరుడ పురాణాల్లో గాని, శాస్త్రాల్లో గాని అందరూ కూడా చెప్తున్నటువంటి మాటలే. ఎందుకంటే మనం ఎంత దాన ధర్మాలు చేసుకుంటామో మనకి అంత శని భగవానుడు అంత ప్రీతి అయిపోతుంటాడు. అలాగే మనం చేసుకున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, కొని తెచ్చుకున్నటువంటి ఇబ్బందులు ఏటున్నాయో వాటి నుంచి కూడా మనం బయటపడే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఎడ్యుకేషన్ పరంగా కూడా పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్న వారికి కూడా ఈ 2025 మార్చి నుంచి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా పిల్లలు చదవడం గానీ, వాళ్ళు అనుకునేటువంటి ప్లేస్‌మెంట్‌లో సీట్లు సంపాదించుకోవడం గానీ, ఉద్యోగాలు సంపాదించుకోవడం గానీ, మ్యారేజ్ అవ్వలేనటువంటి వాళ్ళకి మంచి సంబంధాలు కుదిరి మ్యారేజ్ అవ్వడం గానీ, ఇవన్నీ విషయాలు కూడా జరుగుతాయండి. అలాగే మనకి ఫిబ్రవరి 14th నుంచి కూడా ఈ కుబేర యోగం అనేది మనకి మేషరాశి వాళ్ళకి కలగడం అనేది కూడా చాలా అదృష్టంగా భావించాలి. మరి ముఖ్యంగా మనం ప్రతి కుటుంబంలో కూడా మనం ప్రతి ఒక్కరం కూడా ప్రతిరోజు కూడా భగవంతుని పూజించేది, ప్రార్థించేది నాలుగే విషయాలు ఎక్కువగా మనం పూజిస్తుంటాం. పిల్లలు ఎప్పుడు కూడా బావుండాలి. ఎడ్యుకేషన్ పరంగా బావుండాలి. వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావాలి. మంచి సంబంధాలొచ్చి వాళ్ళకి మ్యారేజ్‌లయ్యి చాలా పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనం ఎప్పుడు కూడా భగవంతుని కోరుతా ఉంటుంటాం. రెండవది ఆర్థికంగా అంటే కొన్ని కోట్ల రూపాయలు వచ్చేయాలని మనం ఎప్పుడు కూడా ఆశపడం. కానీ ఎప్పుడు కూడా మన చెయ్యి అనేది ఒకరి దగ్గర చెయ్యి చాచకుండా, మన జీవితం కుటుంబంలో ఎప్పుడు కష్టాలు రాకుండా భగవంతుడు మమ్మల్ని ఎప్పుడు కూడా చల్లగా చూడు తండ్రి మనం ఎప్పుడు కూడా భగవంతుని ప్రార్థిస్తా ఉంటుంటాం. అది రెండవది. మూడవది భర్త కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఎక్కువగా రాకుండా కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. ఎవరి కనుదృష్టి కూడా, ఎవరి దృష్టి కూడా, ఎవరి జలసీలతో, ఎవరి ఏడుపు కూడా మా కుటుంబం మీద పడకుండా చూడు తండ్రి అని చెప్పి మనం ఆ భగవంతుని ఎప్పుడూ కూడా మనం కోరుకుంటూ ఉంటామండి. అలాగే నాలుగవది మనం ఏదైతే బిజినెస్ కోసం ఆలోచిస్తుంటామో, మరీ ముఖ్యంగా స్త్రీలు కూడా ఏదో భర్తకి కొంచెం వెన్నీళ్ళతో చల్లనీళ్ళలాగా ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుందామని, లేదంటే ఆన్‌లైన్ బిజినెస్ చేసుకొని ఏదో శారీస్ అమ్ముదామని చాలా కలలు కంటున్నారండి. బ్యూటీ పార్లర్ పెడదామా, లేదంటే స్టిచ్చింగ్ పెడదామా, ఏదో చిన్న మొత్తంలో ఏదో చిన్న చిన్న ట్యూషన్‌లకెళ్దామా, లేదంటే చిన్నది ఏదైనా సరే స్కూల్‌లో టీచర్ కింద జాయిన్ అంటే ఏదైనా సరే పాపం భర్తకు ఇబ్బందులు చూడలేక, తను కూడా ఏదో ఒక సహాయం చేసినట్లయితే కుటుంబంలో ఇంకొంచెం బావుంటుంది అని చెప్పి పాపం చాలా ఆతృతతోటి వాళ్ళు ఏదో ఒక రకంగా మనం కొంచెం ఒక రూపాయికి రూపాయి కూడుతది కదా అని చెప్పి ఎలా ఉంటుంది? ఏంటో ఒకవేళ మనం మొదలుపెట్టిన తర్వాత బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అవుతదో, అవ్వదో అదొక రకమైన టెన్షన్. కానీ నేను మేష రాశి వాళ్ళకి చెప్తున్నాను. ఈ ఏలినాటి శని అనేది ఏదో ఉంది అది ముందు బుర్రలోంచి తీసేయండి పక్కకి. మీరు ఏదైతే కొత్తగా వ్యాపారం గానీ, లేదంటే ఆన్‌లైన్ బిజినెస్ గానీ, ఏదైనా చిన్న మొత్తంలో పెట్టుబడిగా పెట్టి మీరు కొంచెం బిజినెస్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. ముఖ్యంగా స్త్రీలు అనేవారికి మీరు కంపల్సరీగా బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పేరు మీద ఇంకా మొదలుపెట్టి స్టార్ట్ చేసినట్లయితే మాత్రం ఇంకా మహా అద్భుతంగా ఉంటుంది. జీవితంలో మీరు అనుకున్నటువంటి ఏదైతే గోల్ అనుకుంటున్నారో అది సాధించగలుగుతారు. బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ చేసుకోగలుగుతారు. నెమ్మదిగా మీరు బిజినెస్ కూడా గ్రోత్ చేసుకుంటూ కూడా మంచి లాభాలు ఆర్జించగలుగుతారండి. అలాగే ఎడ్యుకేషన్ పరంగా కూడా పాపం గ్రూప్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఎగ్జామ్స్ రాస్తున్నారు. జాబ్స్ కోసం ట్రై చేస్తున్నారు. మేషరాశి వాళ్ళు స్త్రీలు చాలామంది. ఏదో ఒక ప్రైవేట్ కంపెనీలో అయినా సరే, మళ్ళీ లేదంటే గవర్నమెంట్ జాబ్ అయినా సరే వస్తది. ఏ టీచర్ జాబ్‌కైనా పాపం చాలా కష్టపడతారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇదొక మంచి శుభ పరిణామం అని చెప్పాలి. ఫిబ్రవరి 14th నుంచి కూడా మనకి అనుకునేటువంటి పనులన్నీ కూడా సక్రమంగా జరిగి మన జీవితంలోని, కుటుంబంలోని అనేక రకమైనటువంటి సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. మీరు అనుకునేటువంటి ఉద్యోగాల్లో మీరు స్థిరపడే అవకాశం కూడా ఉందండి. మరి ఎంత మంచి విషయాలు మన జీవితంలో జరుగుతున్నప్పుడు ఏదో ఎవరో ఏదో చెప్పారు కదా అని చెప్పి ఆ ఏలినాటి శని అని చెప్పి మన బుర్రలో పెట్టేసుకొని, ఏమో నాకు ఇప్పుడు దాకా బాలేదు, ఇక ముందు కూడా నాకు బాగోదేమో, నా జీవితం ఇంతేనేమో, నా తలరాత ఇంతేనేమో అని మీరు మీకు మీరుగా నెగెటివ్‌గా ఆలోచించుకొని మీరు మనశ్శాంతి లేకుండా ఇబ్బందులు పడేదానుకుని ఎప్పుడు కూడా పాజిటివ్‌గా ఆలోచిస్తూ, పాజిటివ్‌గా థింకింగ్ చేస్తూ కూడా మరి నాకు ఏమీ లేదు, నేను జీవితంలో నేను సంపాదించుకున్న గోల్ ఏదైతే ఉందో నేను అది సంపాదించుకోగలుగుతాను. నేను ఏదైతే జీవితంలో నేను సక్సెస్ సాధించాలనుకుంటున్నానో నేను తప్పకుండా సక్సెస్ సాధించగలను అని మీరు ముందుకు వెళ్ళినట్లయితే మాత్రం మేషరాశి వాళ్ళు చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఏదైనా సరే మొదలుపెట్టండి. బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? లేదంటే ఆన్‌లైన్ క్లాసెస్ చెప్దాం అనుకుంటున్నారా? లేదంటే యూట్యూబ్‌లు చేసుకుందాం అనుకుంటున్నారా? మీరు ఏదైనా ఒక రూపాయి సంపాదించుకోవడానికి ఏ ప్రయత్నం చేసినా అది మంచి ప్రయత్నంగా, ధర్మంగా మీరు ఏ ప్రయత్నం మొదలుపెట్టినా సరే అందులో సఫలీకృతం అయ్యే ఛాన్సెస్ 100కి 100% ఉన్న మేషరాశి వారికి ఈ 2025ని. అలాగే పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండే అవకాశాలున్నాయి. మన కుటుంబం మీద ఏవైనా సరే చిన్న చిన్న నరదిష్టులున్నా, జలసీలున్నా, లేదంటే ఏడుపులున్నా సరే అవన్నీ కూడా భగవంతునికి వదిలేయండి. ఆ భగవంతుడు కూడా శ్రీరాముడు, ఆంజనేయ స్వామి ఎప్పుడు కూడా మన కుటుంబానికి ఏ ఇబ్బంది రాకుండా, ఏ కష్టం కూడా రాకుండా భగవంతుడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తుంటాడు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉండండి. ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండండి. ప్రతిదీ కూడా పాజిటివ్‌గా ఆలోచించండి. ప్రతి పని కూడా సక్సెస్ సాధించుకోగలుగుతాం. ఎందుకంటే ఈ బుధ, శుక్ర, శని భగవానుడి తాలూకా ఫిబ్రవరి 14 ఒకే సరళి మీద రావడంతోటి మన కుటుంబంలోని సుఖ సంతోషాలు అంటే చాలా మరీ ముఖ్యంగా స్త్రీలకి అనారోగ్య సమస్యలు, మరి ముఖ్యంగా 45 ఈ 40, 45 ఇయర్స్ మధ్యలో అనేక రకమైన అనారోగ్య సమస్యలతో పాపం చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారికి కూడా ఆరోగ్యం బాగుండడం, ఆర్థికంగా నిలదొక్కుకోవడం, జీవితంలో ఒక మంచి ఉన్నత స్థాయికి రావడం, మనకు రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో అది మన చేతికి అందడం, లేదంటే మనం ఏదైతే డబ్బు కోసం ఆశపడుతున్నామో, మనకి ఏదైనా సమ్ డబ్బు వస్తే చిన్నది ఏదైనా కొనుక్కుందామని ఏదనుకుంటున్నామో ఆ డబ్బు అనేది చేతికి అందడం. ఇలాగ అనేక రకమైనటువంటి విషయాల్లో మన జీవితంలోని చాలా సక్సెస్‌ఫుల్‌గా ఈ 2025 ఫిబ్రవరి 14 నుంచి కూడా ఈ కుబేరు యోగం వల్ల మన కుటుంబంలో అంటే కుబేర యోగం అంటే ఒక్క ధనమే కాకుండా, ఒక్క ధనము ఒక్కటే కాకుండా కుటుంబంలో ఉన్నటువంటి అనేక రకమైన సమస్యల నుంచి మనల్ని బయటపడేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇటు ఆరోగ్యం బావుంటుంది. ఇట్లో కుటుంబంలో కలతలున్నా సరే, మనస్పర్ధలున్నా ఏమన్నా సరే ఇవన్నీ తొలగి కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండడం గానీ, అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగి వాటి నుంచి కూడా మనం ఆరోగ్యంగా కుదుట పడడమే గానీ, అప్పుల ఊబిలోంచి బయటపడడమే కాకుండా ఇలా అనేక రకమైనటువంటి సమస్యల నుంచి మనం బయటపడగలిగి ఆ 2025 మనం కాలర్ ఎగరేసుకొని తిరిగేటువంటి రోజు ఏదైతే ఉందో అది ఫిబ్రవరి 14 నుంచి కూడా మనకి 100కి 100% మన జీవితంలో కొత్త మార్పులనేవి రాబోతున్నాయి. ఇంకా మరిన్ని చాలా మంచి మంచి వీడియోలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా వీడియోలు చూసి మీరు ఎట్టి పరిస్థితుల్లో భయపడొద్దు. ఒకటే చెప్తున్నాను, మీకు ఏమి కాదు. మీరు 100కి 100% చెప్తున్నాను. మీరు ఈ 2025 మీకు మేషరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ నక్షత్రాలు కూడా చూసుకుంటే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు చాలా అంటే చాలా బాగుంది. అలాగే భరణి నక్షత్రం వాళ్ళకైతే మాత్రం మీ మేధస్సుకు ఒక హ్యాట్స్ ఆఫ్ అండి. మంచి మేధస్సు, పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, మీరు వృత్తి వ్యాపారాల్లో ఆలోచించేటువంటి తీరు అవ్వచ్చు. చాలా షార్ప్‌నెస్‌గా ఉంటారు. భరణి నక్షత్రాలు 1, 2, 3, 4 పాదాలు చాలా అద్భుతాలు. మంచి డబ్బు సంపాదించుకోగలుగుతారు. మంచి మీ మాట తీరే మీకు మంచి కలిగించే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అంత మంచి మాట తీరు మీది. మీ మాట తీరే 10 మందిని మిమ్మల్ని దగ్గరికి తీసుకొస్తుంది. బంధువుల్లో మిమ్మల్ని ఒక మంచి ఉన్నతమైన స్థాయికి తీసుకొస్తుంది. మీరు మంచి పదవులు కూడా పొందే అవకాశం కూడా ఉంది. అది మీ మాట తీరు వల్లే. ఎందుకంటే ఎప్పుడు కూడా మీ మాటలో నుంచి ఒక చెడు మాట అనేది ఎప్పుడూ రాకుండా నలుగురు మంచిగా ఉండాలి, నలుగురు చక్కగా ఉండాలి, నలుగురు హ్యాపీగా బతకాలని మీరు ఏదైతే మనసులో అనుకుంటారో, ఆ మంచితనమే మిమ్మల్ని భరణి నక్షత్రం వాళ్ళని కాపాడుతూ ఉంటుంటదండి. అలాగే కృత్తికా నక్షత్రం వాళ్ళకి బిజినెస్ పరంగా వచ్చి, ఎడ్యుకేషన్ పరంగా వచ్చి అంతా కూడా మేషరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ఒకటో పాదం వారికి. ఓవరాల్‌గా చూసుకుంటే మేషరాశి వాళ్ళకి 2025 ఫిబ్రవరి 14 నుంచి కూడా చాలా బాగుంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో మీరందరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ Dilip. Please subscribe my channel.